ఎస్కోట మాకు రాజుల చెరువు అని ఉంది, రాజుల చెరువు తొట్టి అని. ఆ తొట్టికి రాజు చెరువుకి పైన సాయిబాబా గుడి దగ్గర చెరువు కులుకోనేరు నుంచి నీరు వస్తూ ఉంటుంది. ఆ నీరు ఆ చెరువు కట్టుకొని ఆ తొట్టికి ఆ రాజు చెరువు కట్టుకొని కిందన ఒక 150 మంది రైతులు బతుకుతున్నాం. దాన్ని ఏంటంటే వస్తున్న కాలువకు వస్తున్న నీరుని కాలువని అదే మూసేసి కొంతమంది రియల్ ఎస్టేట్ వాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళు మూసేసి చెరువు నీరు రాకుండా చేసేస్తున్నారు. ఏటి మాకు కాలువ వస్తుంది కదా, నీరు రావాలి ఏటనేసి అడిగితే మీకు ఇక్కడ కాలువ లేదు, మీ దుక్కుని కాడ చెప్పుకోండి అని చెప్తున్నారు. ఇదేటనేసి మేము అంటే ఎంఆర్ఓ గారికి, విఆర్ఓ గారికి, సర్వేర్ గారికి, అలాగే పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు పరిశీలించి చెప్తామని చెప్పారు. కానీ వాళ్ళు ఎవరు ఎన్ని చెప్పినా అదే ఆ స్థలం మాదనేసి కొంతమంది రియల్ ఎస్టేట్ సాహుకారులు వాళ్ళను మీ దౌర్జన్యం చేసి ఈ రోజంతా రెండు చెట్లు ఉంటే ఆ రెండు చెట్లు కూడా కొట్టించి ట్రాక్టర్లతోటి జేసీబీలతోటి లెవెల్ చేశారు. మేమంటే దానికి ఆల్రెడీ 10 రోజుల క్రితం ఇలా చేయబోతుంటే ఎలక్షన్ టైంలో మేము వెళ్ళి ఆపాము. విఆర్ గారు వచ్చి ఏంటి ఎలక్షన్ అయిపోయిన దాకా మీరు ఆపండి, మీరు ఎలక్షన్ అయిపోయిన దాకా ఆపండి, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మేము మీకు చెప్తాం, ఆ తర్వాత మేము వచ్చి సర్వేలు అవి చేస్తాం, అంతవరకు ఆపండి అని ఆ రోజు సర్వే గారు చెప్పారు, విఆర్ గారు చెప్పారు. అయినా ఈ ఎలక్షన్లో అందరూ బిజీగా ఉంటారని వాళ్ళు రియల్ ఎస్టేట్ వాళ్ళు కలిపి ఆ కాలువ కానీ చెరువు గర్భాలు కానీ ఏమైనా ఇది ఉంటే ఈ టైంలో వాళ్ళందరూ బిజీగా ఉంటారని శుభ్రంగా మూయించి కాలువ మాకు చెరువు నీరు వెళ్ళకుండా చేసి గవర్నమెంట్ సైట్లు ఇవన్నీ ఆక్యుపై చేసేస్తున్నారు. దాని నిమిత్తం ఈరోజు మేము ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చి ఎంఆర్ఓ గారికి, ఆ సర్వేయర్ గారికి అందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇస్తాను. ఆ సైట్లోన ఇప్పుడు ఒక ట్రాక్టరు కర్రలతో ఉంది. ఈరోజు రెండు చెట్లు ఒక జేసీబీ ఉంది, లెవెల్ చేసిన జేసీబీ అక్కడే ఉంచమని చెప్పాము. ఫోటోలు ఇదే ఈ రెండు కూడా అక్కడే ఉన్నాయి, అవి ఉంచమని చెప్పేసి మేము పోలీస్ స్టేషన్కి ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇచ్చాం. ఇది జరిగిన విషయం.
నమస్కారం, నా పేరు డాక్టర్ చిప్పాడు శేషగిరిరావు. ఏదైతే ఇప్పుడు ఇష్యూ జరుగుతుందో దాని పేరు రాజుల చెరువు. దాని ఎక్స్టెండ్ 28 ఎకరాల 87 సెంట్లు. ఇది ఇప్పుడుది కాదు, గత 3 ఇయర్స్ నుంచి కూడా నలుగుతుంది ఇది. ఈ రోజు ఏంటంటే మా వీధిలో ఉన్న రైతులు ఈ విషయాన్ని చెప్పారు. వాళ్ళు మన కెనరా బ్యాంక్ బ్యాక్ సైడ్ ఉన్న ఏదైతే ప్లేస్ ఉందో అది రైతుల ప్లేస్. ఒకవేళ ఎవరైతే షావుకారులు ఉన్నారో వాళ్ళదే అనుకుంటే కనుక వాళ్ళ రికార్డులో మా రైతులు చెప్పేది ఏంటంటే వాళ్ళు కొంతే ఉంది, కానీ వాళ్ళ కొంత ఉన్నదాన్ని గవర్నమెంట్ను కూడా కలిపేసే విధంగా వాళ్ళు వెళ్తున్నారు. సో దీని మీద ఈరోజు సైట్లోకి వెళ్ళి చూడడం జరిగింది. అలాగే సైట్లో ఉన్న మొక్కలు కూడా ఒకప్పుడు ఏంటంటే ఎంఆర్ఓ గారు శ్రీనివాస్ గారు ఉన్నప్పుడు అక్కడ ఒక ఆయన కార్ పార్కింగ్ చేస్తే సదరు ఒక వ్యక్తి, ఒక ఆయన సామాజిక బాధ్యతతో ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వెంటనే విషయం టేకప్ చేస్తే ఆ రోజు త్వరితగతిన శ్రీనివాస్ గారు, ఎంఆర్ఓ గారు స్పాట్లోనే అక్కడ పంపించి అక్కడ ఇది గవర్నమెంట్ ల్యాండ్ అన్నట్టుగా క్లోజ్ చేశారు. మరి ఆ 6 మంత్స్ ముందు గవర్నమెంట్ ల్యాండ్ అనేది ఈరోజు ఎలా ప్రైవేట్ ల్యాండ్ అయిపోయింది? దీని మీద ఎన్నో అనుమానాలు తావుతీస్తున్నాయి. కాబట్టి ఏదైతే మన రికార్డ్స్ ఉన్నాయో ప్రతిదీ కూడా వెరిఫై చేయండి. లాస్ట్ టైం మనం పెట్టిన దీనికి బౌండరీస్ ఫిక్స్ చేయమని చెప్పాము. ఈ రోజు వరకు అది తికనా లేదు. లాస్ట్ టైం ముగ్గురు కలెక్టర్లు మారారు, ముగ్గురికి మనం చెప్పున్నాం అనమాట. సో ఈ రోజు ఇప్పటికైనా సరే ఖచ్చితంగా చెరువు యొక్క బౌండరీస్ డిసైడ్ చేసి రైతులకు న్యాయం చేయాలి. లాస్ట్ టైం అక్కడ చవట ఒక కాలువ అలా పడిపోయింది, అప్పుడు కూడా చెప్పున్నాము, రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఏదైతే మనకు ఇప్పుడు కోలపర్తి నర్సింగ్ హోమ్ ఉందో దాని ఆపోజిట్లో ఉన్న చెరువు దగ్గర నుంచి వాటర్ కిందకి వెళ్తుంది. ఇది 28 ఎకరాల 87 సెంట్లు ల్యాండ్ అన్నప్పుడు దాని కింద ఇంచుమించు 200 ఎకరాల రైతులు, అంటే 200 ఎకరాలు కలిగిన విస్తీర్ణం ఉన్న రైతులు నష్టపోతున్నారు. కాబట్టి త్వరితగతిన ఇప్పుడు ఎలక్షన్ మూమెంట్ వల్ల అధికారులు ఏదో పనిలో ఉంటారని చెప్పేసి ఇలా రియల్ ఎస్టేట్ తాలూకా వ్యాపారస్తులు ఏం చేస్తున్నారంటే ఇదే టైం అని చెప్పేసి రికార్డులు తారుమారు చేయడం కానీ ట్యాంపరింగ్ చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి మాకు ఏదైనా సరే ట్రాన్స్పరెంట్గా.